గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము 3వ శ్లోకం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఓ అర్జున, పిరికితనమునకు లోను కావద్దు, నీకిది ఉచితము కాదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యమును వీడి యుద్ధమునకై నడుము బిగించుము. రెండవ శ్లోకానికి ఇది కంటిన్యూషన్ శ్లోకం. రెండవ శ్లోకం తాత్పర్యం మనం తెలుసుకున్నాం చక్కగా. భగవంతుడు అర్జునుడితో అంటాడు, అర్జున, తగన సమయములో అంటే కాని సమయములో, ఆ సందర్భము కాని సమయంలో నీకు ఈ మోహమెట్టు దాపురించిందయ్యా. ఇది శ్రేష్ఠుల చేత ఆచరించబడేది కాదు, పైగా స్వర్గమునిచ్చేది కాదు, కీర్తిని కలిగించేది కాదు, అలాంటిది ఈ మోహము అని చెప్పి కంటిన్యూషన్గా ఈ మూడో శ్లోకంలో స్వామి చెబుతున్నాడు. క్షుద్రమైనది, తుచ్చమైనది హృదయ దౌర్బల్యము, భయపడడము. అలాగే పిరికితనానికి లోను కావద్దు, క్షుద్రమైన తుచ్చమైన హృదయ దౌర్బల్యానికి అంటే భయానికి లోను కాకూడదు, దాన్ని విడిచిపెట్టి నీవు యుద్ధానికై నడుము బిగించు అని చెప్తున్నాడు పరమాత్మ. భగవద్గీత కనీసం చదివితే భయపడరండి, ఎవ్వరు దేనికి భయపడరు. భయపడేది ఎప్పుడో తెలిసినా పాపము తప్పు చేయాలంటే దానికి ఆలోచించి భయపడాలి. పాపము చేయడానికి, తప్పుడు పనులు చేయడానికి, అధర్మము చేయడానికి మనిషి భయపడాలి. ఇంకా దేనికి కూడా భయపడాల్సిన పని లేదు. ఈ భయపడము అనేది ఉంది చూసారు, పిరికితనం అనేది క్షుద్రమైనది, తుచ్చమైనది అని పరమాత్ముడు చెబుతున్నాడు. ఇప్పుడు కర్మ ఎలా గాలిందంటే మొత్తం అంతా పూజ అంటేనే భయము, దేవుడు అంటేనే భయము. ఒక పూజ చేయాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, దీపం ఎలా వెలిగించాలి, పూజ ఎలా చేయాలి, ప్రతిదానికి భయమే. అసలు దేనికి నువ్వు భయపడకూడదని చెప్తున్నాడు పరమాత్మ. పిరికితనం అనేది తుచ్చమైనది, క్షుద్రమైనది, భయపడటం అనేది క్షుద్రమైనది, భయపడొద్దు, లే, నీ కర్తవ్యం ఏమిటో పోయి నువ్వు నీ కర్తవ్యాన్ని ఆచరించు అని పరమాత్ముడు చెప్తుంటే మనకు ఆయన ఆరాధించడానికి భయం. ఎలా తయారయ్యామో చూడండి, వ్యవస్థ ఎలా తయారైందో చూడండి. ఈరోజు మనకి పరమాత్మను ఆరాధించాలంటేనే భయము. ఆయన సర్వకాల సర్వావస్థలు ఎందు ఏ పని ఎందు భయం వద్దురా, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు, భయం అనేది తుచ్చమైనది, క్షుద్రమైనది అనేసి పరమాత్ముడు చెప్తూ ఉంటే మనకి అది చెప్పే ఆయన్ని ఆరాధించడానికి భయము. 1.25 లక్ష సందేహాలు, అది చేస్తే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది, ఒకటే భయం. ఇంకా ఏం బాగుపడతాం? బాగుపడాలి అంటే బాగుపడే రాత నిజంగా నొసట రాసి ఉంటే భగవద్గీత పట్టుకొని చదువుతారు, భగవద్గీత పట్టుకొని చదువుతారు. చదివి అర్థం చేసుకుంటే ఈ మానసికంగా ఉండే సంఘర్షణలు, భయాలు, అల్లకలోలమైన మనస్సు, సందేహాలు, అపోహలు, ఈ పిరికితనము, దౌర్బల్యము, హృదయమైన మానసికమైన బలహీనత మొత్తం ఎటుపోతాయో పోతాయి. ఈరోజు కొన్ని యాడ్స్ చూస్తున్నానండి నేను సోషల్ మీడియాలో. మీకు ఒక పని ఇంకాస్త నీట్గా చేయాలంటే ఎలాగా, మీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి మానసికంగా, దీనివల్లనే మీరు జీవితంలో ఎదగలేకపోతున్నారు, కాబట్టి మేము ఇచ్చే సెషన్స్ క్లాసులు తీసుకోండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని కూడా యాడ్స్ ఇస్తున్నారు అనమాట. అంటే మీలో ఉండే ఒక్కొక్క మానసిక దౌర్బల్యము, లేదంటే ఒక్కొక్క సందేహము, లేదా ఒక్కొక్క ఏదైనా సరే ఆలోచన, పిరికితనము, అలవాటు ఏమున్నా కూడా అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోగొట్టడానికి క్లాసులు చెప్పి దానికి డబ్బులు సెషన్కి ఇంతనేసి కలెక్ట్ చేసి మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే వ్యక్తిత్వ వికాస కార్యక్రమం పెట్టుకున్నారనమాట. వేల రూపాయలు ఫీజులు కట్టి జాయిన్ అయితే 30 నిమిషాలు 40 నిమిషాలు మాట్లాడతారనమాట. అదే క్లాస్ అంటే అంతకుమించి ఏముండదు. పరమాత్మ ప్రేమతోటి అందరూ తరించాలి, మొత్తం అంతా మానవ జాతి అంటే స్ట్రాంగ్గా ఉండాలి. సనాతన ధర్మం అవలంబించడం అంటే భయాలతో బ్రతకడం కాదు, అపోహలతో నిరంతరం లేచిన దగ్గర నుండి సందేహాలతో ఏమవుతుందో, పిల్లి ఎదురొచ్చింది ఏమవుతుందో, నల్లు ఎదురొచ్చింది అని భయపడటానికి కాదు. సనాతన ధర్మం అనేది ప్రశాంతంగా, ధర్మబద్ధంగా, ధైర్యంగా, సాహసంతో, ఉత్సాహంతో ఒక రుజువర్తనంలో బ్రతికి చూపించే విధానము. ఆ విధానం పరమాత్మ పరమ ప్రేమతోటి మనకు భగవద్గీతలో అందిస్తే అది మనము చదవం. పోనీ ఎవరైనా చెబుతూ ఉంటే మనకి బోరు కొడుతుంది, వినాలని కూడా అనుకోము. బలానికి మంచి ఆహారము తీసుకోము, మందులు తీసుకోము, మేము మాత్రం బలంగా ఉండాలి అనేవాడు ఎంత వెర్రివాడో. మానసికంగాను శారీరకంగాను బలంగా దృఢంగా ఉండాలి అంటే, జీవితం గట్టిగా ఉండాలంటే, జీవితంలో నిలబడాలి అంటే, నాకు భగవద్గీత మాత్రం వద్దండి, వేరే ఇంకేదైనా దారులు ఎత్తుకుంటాను అనేవాడు కూడా ఇది ఇలాంటి పిచ్చివాడే. పరమాత్మ అర్జునుడు అర్జున విషాద యోగం అంతా బాధపడుతూ చెప్తున్న దాన్ని విని ఆరంభంలోనే ఆరంభించిన శ్లోకాలు చూడండి. ఆరంభం నుండి చెప్తున్నాడు, ఒక తుచ్చమైన క్షుద్రమైన హృదయ దౌర్బల్యం, ఈ పిరికితనము, ఈ భయం నీకు ఎలా ఏర్పడిందయ్యా, దాన్ని విడిచిపెట్టు నువ్వు ముందు. ఎవరికి చెప్తున్నాడు పరమాత్మ? అర్జునుడు చెప్తున్నాడా? మనకి చెప్తున్నాడు అండి. అర్జునుడిని ఎదురుగా పెట్టుకొని మనకి చెప్తున్నాడు, భయాన్ని విడిచిపెట్టండి, భయాన్ని విడిచిపెట్టండి, అది తుచ్చమైనది. భయపడాల్సింది కేవలం ఏదన్నా పాపము, తప్పుడు పని, అధర్మము చేయాలంటే దానికి భయం కలగాలి. చిచ్చి ఇలాంటివి చేయకూడదు, చాలా తప్పు, అసలు దీని మీద నా మనసు పోకూడదు, అసలు ఎలా ఇలాంటి ఆలోచన వచ్చింది నాకు అని ఇలాంటి వాటికి భయపడాలి తప్ప ఇంకా దేనికి భయపడాల్సిన పని లేదు, లేదు, లేదు. భగవంతుడు ముందు ఈ భయాన్ని, పిరికితనాన్ని విడిచిపెట్టమని చెప్తున్నాడు. పైగా ఇది ఒక క్షుద్రమైనది, ఒక తుచ్చమైన మానసిక స్థితి అని కూడా చెప్తున్నాడు. కాబట్టి ఇది విడిచిపెట్టి నీ కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించు, యుద్ధానికై నడువు బిగించు అని చెప్తున్నాడు అర్జునుడికి కృష్ణుడు. అర్జునుడి కర్తవ్యం అది కాబట్టి అది గుర్తు చేస్తున్నాడు. చాలామంది ఈ యుద్ధానికి ప్రోత్సహించాడండి కృష్ణుడు అంటాడు. అర్జునుడి కర్తవ్యం ఏమిటి ఆ సమయంలో? క్షత్రియుడి కర్తవ్యం యుద్ధం చేయడం. ఎదురుగా రణభూమిలో ఉన్నాడు, సైన్యం మధ్య ఉన్నాడు, ఏం చేయాలి? వచ్చిన పని తన కర్తవ్యం ఏదైతే ఉందో అది చెయ్యాలి. చెయ్యకుండా అర్జునుడు చతికిలబడ్డాడు కాబట్టి యుద్ధాన్ని నడుము బిగించు అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. చాలామందికి తెలియక యుద్ధాన్ని ప్రోత్సహించేశాడు కృష్ణుడు, హింసను ప్రోత్సహించేశాడు కృష్ణుడు. భగవద్గీత అంతా చదవకుండా ఒక లైన్ చూస్తే ఇదే అర్థమవుతుంది మరి మేధావులకి. అర్జునుడు యుద్ధానికి నడుము బిగించమన్నాడు, మరి మనల్ని నీ కర్తవ్యం ఏదైతే ఉందో అది నువ్వు సరిగ్గా చేయి, భయపడకు.
భయపడొద్దు, పిరికితనం వద్దు, సంశయం వద్దు. నీకు ధర్మం ఏమిటి, నీ కర్తవ్యం ఏమిటి, నీవు దాన్ని ఉత్సాహవంతంగా నిర్వర్తించు, దానికై నడుము బిగించు. అన్ని సమస్యలు వాటంతటవే పరిష్కారం అవుతాయి. కూర్చొని ఏడిస్తే ఏమొస్తుంది? ఊరికి భయపడితే, బాధపడితే, దిగులు పడితే ఏమొస్తుంది? లేచి దులుపుకొని నిలబడాలండి. ఏం జరిగినా లేచి దులుపుకొని నిలబడి అడుగులు ముందుకు వేసుకోవాలి. వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. ధర్మబద్ధమైనంత వరకు ఆ దారిలో ఉత్సాహంగా వెళుతూ ఉండాలి, ప్రయాణం చేస్తూ ఉండాలి. భయం ఎందుకు? అర్జునుడికి యుద్ధము ధర్మము, క్షత్రియుడు అదే చేయాలి. అది చేయడానికి అక్కడ వరకు వచ్చాడు. అక్కడ ఆయనకు సెంటిమెంట్స్, భయాలు, ఆందోళనలు, బాధలు, దిగులు ఎక్కువైపోయాయి. ఇవి క్షుద్రమైనవి అర్జున, ఇవి నీ ఆ ఆటంకాన్ని కలిగిస్తాయి. ఇవి వదిలించేసుకొని నీ కర్తవ్యం నువ్వు లేచి నిలబడి నడుము బిగించి చేయమని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. మనందరికీ స్వామి అదే చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. పనులు ఎలా అవుతాయండి? మీనమేషాలు లెక్క పెడితే అవుతాయా? ఈరోజు పంచాంగంలో బాగాలేదు, నేను ఎప్పుడు చేయాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, మంచి రోజులు లేవు మొదలు పెట్టడానికి. ఎక్కడి నుండి వచ్చాయి ఇవన్నీ సనాతన ధర్మంలోకి? ఒక మంచి పని, ధర్మబద్ధమైన పని చేయడానికి ముహూర్తం ఏమిటండి? మనసులో ధర్మబద్ధమైన ఈ పని నేను చేయాలని ఆలోచన రావడమే ముహూర్తం. శాస్త్రాల్లో ఉంది ఈ విషయం కూడా. మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ బద్ధకంగా కూర్చొని పక్క వాళ్ళతో ఉబుసుబోని కబుర్లు చెబుతూ ప్రతిదానికి భయపెడుతూ ఏవో రకరకాల సందేహాలతో మనసు తొలుస్తూ, అది ఒక జీవితమేనా? అదేనా జీవితం? భగవద్గీత నిత్యము చదవండి. పరమాత్మ చెప్పిన ముఖ్యమైన శ్లోకాలను రోజు గుర్తు పెట్టుకోండి, నిరంతరం మననం చేసుకోండి. పనులన్నీ చకచక అవుతాయి. ఎంత పననా చేయగలుగుతారు, అలసిపోరండి. చకచక ఎన్ని పనులన్నీ అవుతాయి జీవితంలో. ఈ రోజు ఈ 24 గంటలు ఏది నా చేతిలో ఉందో నేను గెలిచాను ఈరోజు అని ఆత్మవిశ్వాసము, ఆ గుండె బలం పెరుగుతుందండి, మానసికంగా బలం పెరుగుతుంది. ఇంతకంటే ఏం కావాలి గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత కృష్ణ పరమాత్ముడు ఇచ్చింది అర్జునుడి కోసం కదా, మనందరి కోసము. ఈ పిరికితనాన్ని విడిచిపెట్టి, భయాన్ని విడిచిపెట్టి లేచి యుద్ధానికి నడుం బిగించు అని చెప్తుంది అర్జునుడికి మాత్రమే కాదు, లేచి నీ కర్తవ్యం నిర్వర్తించి జీవితంలో గెలిచి చూపించు అని కృష్ణ పరమాత్మ అందరికీ చెప్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో గెలుస్తారు, గెలవాలి. దానికి తగ్గ కృషి ఖచ్చితంగా చేయాలి. మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ, భయపడుకుంటూ, సందేహాలతో, పిరికితనంతో, హృదయ దౌర్బల్యంతో కూర్చుంటేనే జాతి వినాశనానికి అది కారణమవుతుంది. కాబట్టి భగవద్గీత చేతబట్టి చేయాల్సిన కర్తవ్యం ఏదో చక్కగా నిర్వర్తించి జయులవ్వండి, గెలవండి జీవితంలో. మిమ్మల్ని గెలిపించడానికి భగవద్గీత, భగవంతుడైన కృష్ణ పరమాత్మ సిద్ధంగా ఉన్నారు. గెలవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు లేదో ఆలోచించుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.